వానిని వధించడం సులభం కాదు పార్థ.
నాకు తెలుసు మాధవ, కాని ద్రోణుని శిష్యుడు అర్జునుడు మీరిచ్చిన స్ఫూర్తితో ఈ రణభూమికి ధర్మ సంస్థాపన ఆశయంతో వచ్చాడు. నేను పొందిన శిక్షణంతా నా ప్రతి బాణంలోనూ ఉంటుంది. ఈ యుద్ధం కర్ణుడికి అర్జునుడికి మధ్య కాదు, సంఘర్షణకు శిక్షణకు జరుగుతోంది, ధర్మాధర్మాలకు జరుగుతోంది. కాని మాధవ, ఈ యుద్ధంలో ఎటువంటి పథకము వేయరాదు, ఏ వంచన చేయరాదు.
వంచన ఈ యుద్ధానికి తప్పనిసరి నియమమైంది.
వద్దు మాధవ, అంగరాజు సదా బాధపడుతూ ఉంటాడు. తన జన్మ కారణంగా తనకు అన్యాయం జరిగిందని, తనకు సమాన అవకాశాలు లభించలేదని. నేను తెలుసుకోవాలి, ఇది సత్యమేనా లేక అసత్యమా అని. రానున్న తరాల ప్రజలు తెలుసుకోవాలి. ఇది సత్యమే అయితే జన్మ కారణంగా ఏ మనిషికైనా అన్యాయం చేయటం అపరాధమని. కాని మాధవ, మీరు వాగ్దానం చేయండి.